Welcome to Rajaneethi. మొన్న మధ్య హిందూ శంఖారావంలో anantha sriram గారు ఆవేశపూరిత ప్రసంగాలు చేశారు. సినీ గీత రచయిత ఆయన ఇటీవల కాలంలో హిందూ మతం ఔన్నత్యాన్ని గురించి ఉపన్యాసాలు దంచి కొడుతున్నారు. మొన్న కూడా ఇతిహాసాల్లో ఈ విలన్లను హీరోలుగా చూపిస్తున్నారు సినిమాల్లో. ముఖ్యంగా కృష్ణా జిల్లా నిర్మాతలు, దర్శకులు చూయించారు అలాగా అని చెప్పి విమర్శలు చేశాడు ఆయన. ఇంతగా హిందూ మతం గురించి తపన పడుతున్న ఈ అనంత శ్రీరాముడు తన తండ్రి తర్వాత తండ్రి లాంటి పెదనాన్నను తీవ్రంగా వేధిస్తున్నాడట. మరి ఇది హిందూ ధర్మం పెద్దలను వేధించమని చెప్పిందా? హిందూ ధర్మం పెద్దలను గౌరవించమని చెప్తుంది కదా. అంతలాను హిందూ మతం గురించి, హిందూ ధర్మం గురించి పాటుపడే అతను తన సొంత విషయానికి వచ్చేసరికి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు? అంటే ఉపన్యాసాలకే హిందూ మతం గురించి కానీ ఆచరించడానికి కాదా? ఇక్కడ ఈ anantha sriram తన ఆస్తులను చెరబట్టాడని ఆయన పెదనాన్న న్యాయం చేయమని ఫిర్యాదు చేశారు. మా తమ్ముడు కుమారుడు నా ఇంటిని, నా ఆస్తుల్ని చెరబట్టాడు, నన్ను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడు, నా మీద కేసులు పెట్టించాడు అని చెప్పి ఆయన ఫిర్యాదు చేశారు. మరి హిందూ ధర్మంలో మన ఇంట్లో పెద్దలే కాదు, బయట పెద్దలను కూడా గౌరవించమని చెప్తారు. మరి ఈయన ఆస్తుల కోసం వేధిస్తున్నాడు. ఈయన మళ్ళీ హిందూ మతం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంటాడు. anantha sriram పెదనాన్న పేరు చేగొండి రామజోగయ్య. ఆయన హైదరాబాద్లో ఉంటారు, సోమాజిగూడలో ఎక్కడ ఉంటారు. ఆయన బాగా పెద్ద వయస్కుడు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం దొడ్డిపట్ల గ్రామంలో ఆయనకు పెద్ద ఇల్లు ఉంది. ఇరవై ఏడు సెంట్లలో ఇల్లు ఉంది. కొన్ని భూములు కూడా ఉన్నట్టున్నాయి. anantha sriram గారి తాత బతికుండగానే ఈ రామజోగయ్యకు, అట్లాగే anantha sriram తండ్రి అయిన సత్యనారాయణమూర్తి, ఆయన వచ్చేసి చిన్న కొడుకు, రామజోగయ్య తర్వాత పుట్టినవాడు. వీళ్ళ మధ్య ఆస్తి పంపకాలు చేశారు. పార్టీషన్ డీడ్ ద్వారా ఆ ఇల్లు రామజోగయ్య గారికి వచ్చిందంట. అదే ఇంట్లో ఆయన తల్లిదండ్రులు ఉన్నారు, తమ్ముడు ఫ్యామిలీ అందరూ ఉన్నారు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఇప్పుడు anantha sriram తండ్రి ఫ్యామిలీ ఉంటుంది అక్కడ. ఇప్పుడు ఆయన anantha sriram గారు ఆ ఇల్లు మాదే, మా తాత మాకు రాశాడని చెప్పి వాదిస్తున్నాడట. కేసులు కూడా పెట్టించాడట స్థానిక పోలీస్ స్టేషన్లో. ఆయనకున్న పలుకుబడిని ఉపయోగించి ఈయన మీద కేసులు పెట్టించాడు. ఇప్పుడు ఈయన నా ఇల్లు నాకు ఇప్పించండి, అట్లాగే నా పొలాలు కూడా వాళ్ళ స్వాధీనంలో ఉన్నాయి, పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ నా పేరుతోనే ఉన్నాయి, ఇంటి కరెంటు బిల్లులు కానీ మిగతా ఆస్తి పన్ను రసీదులు కానీ అన్నీ నా పేరుతోనే ఉన్నాయి, అవన్నీ వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, నన్ను అక్కడికి రానివ్వట్లేదు అని ఆయన ఫిర్యాదు చేశారు. ఈయనకి పిల్లలు లేరు రామజోగయ్య గారికి. ఈయన హైదరాబాద్లో ఉంటారు. ఈయన కష్ట సామాజిక స్పృహ కలిగిన వ్యక్తే. ఎందుకంటే సమైక్యాంధ్ర ఉద్యమంలో చురుగ్గా పార్టిసిపేట్ చేశాడు. విశాలాంధ్ర మహాసభ తరపున చాలా జిల్లాల్లో పర్యటించారు కూడా.
ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు. ఇతను చెప్పేది ఏంటంటే తమ్ముడు కొడుకు అనంత శ్రీరామ్కి చిన్నప్పటి నుంచే కంటి చూపు పరమైన సమస్యలు ఏవో ఉన్నాయంట. దాంతో జనరల్గానే ఉంటుందిగా పెద్దవాళ్ళకి, ఆయనకి ఎలాగో పిల్లలు లేరు, తమ్ముడు కుమారుడు, ఏదో వీక్నెస్లు ఉంటే కళ్ళు బాగలేకపోవడం, కాలు బాగలేకపోవడం, అనారోగ్యం ఉంటే వీడు ఎలా బతుకుతాడో ఏంటో అని చెప్పి కొంచెం ఎక్కువ ఇది చేస్తారు కదా. అలా నేను కూడా వీడికి అన్ని ఆస్తులు ఇద్దామని చెప్పి విల్లు రాశాను, తర్వాత వీడి పోకడ చూసి ఆ విల్లు రద్దు చేసుకున్నానని చెప్పి కూడా ఆ ఫిర్యాదులో ఆయన మెన్షన్ చేశారు. సీనియర్ సిటిజన్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వెంటనే చర్యలు తీసుకోవాలి, తనకు న్యాయం చేయాలని చెప్పి ఆయన ఫిర్యాదు చేశారు. అంటే ఇప్పుడు చూస్తే ఈయన బయటకేమో ప్రజలకేమో చాలా ఆదర్శనీయుడిగా, ఆదర్శప్రాయుడిగా కనిపిస్తాడు, ప్రసంగాలు చేస్తాడు. కానీ సొంత విషయాలు, ఆస్తుల విషయాలకు వచ్చేసరికి బిహేవియర్ ఎలా ఉంటుందని దానికి ఇది ఒక నిదర్శనం. anantha sriram పెదనాన్న చెప్తున్న వాస్తవాలు ఇవి కనుక వాస్తవాలు అయితే ఖచ్చితంగా ఆయన్ని శిక్షించాల్సి ఉంటుంది ఆయన చేసిన పనులకి. వీళ్ళందరూ వచ్చి ప్రజలకు ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు, మన హిందూ సంప్రదాయాలు అలా ఉంటాయి ఇలా ఉంటాయి అని. వాటిని పాటిస్తూ ప్రజలతో పాటింపు చేస్తే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.